అందరికీ నమస్కారం. మరి మన దేశంలో ఒక తీగజాతి కలుపు మొక్క చాలా ప్రమాదకరంగా అది విస్తరి విస్తరిస్తుంది. అది ఈ కలుపు తీగజాతి కలుపు మొక్క కొన్ని దేశాల్లో మరి చాలా విధ్వంసం సృష్టిస్తుంది. మరి ఇప్పుడిప్పుడే మన దేశంలో ఈ తీగజాతి కలుపు మొక్క అభివృద్ధి చెందుతూ చాలా సవాలు విసురుతుంది. దీన్ని ప్రారంభంలోనే అరికట్టకుంటే ఇది దేశవ్యాప్తంగా ఇది వ్యాపించి మొత్తం అన్ని ఇండ్లు, చెట్లు మొత్తం వ్యాపించి ఇది చాలా నాశనం చేసే అవకాశం ఉంది. ఇది చాలా ప్రమాదకరమైన తీగజాతి కలుపు మొక్క. ఇది ఒక నెల రోజులు మనం ఎటన్నా పోతే ఇల్లు మొత్తం ఆక్రమించి ఇల్లు మొత్తం కనబడకుండా చేసే ప్రమాదం కూడా ఉంది. అంత శక్తి ఉంది ఈ తీగజాతి కలుపు మొక్కకు. దీన్ని ఎక్కడైనా కనబడితే కూకటి వేళ్ళతో సహా దీన్ని తీసివేసే ప్రయత్నం చేయాలి. ఇది అత్యంత ప్రమాదకరమైన తీగజాతి కలుపు మొక్క ఇది.